నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో రమా మల్టీ స్పెషాలిటీ నర్సింగ్ హోమ్ రెడ్డి కాలనీలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రమాదేవి మాట్లాడారు.
నర్సింగ్ హోమ్ ప్రారంభించాము. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆ రమా నర్సింగ్ హోమ్ను రమా మల్టీ స్పెషాలిటీగా పేరు మార్చి మా సేవలను, వైద్య సేవలను విస్తరిస్తున్నాము. ఇప్పుడు రమా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గైనకాలజీ సేవలతో పాటు జనరల్ ఫిజిషియన్, ఆంకాలజీ, రుమటాలజీ సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. తర్వాత చిన్నపిల్లలకు కూడా వైద్యం అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించ అందించగలరని కోరుతున్నాను.
అన్నా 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 ఇటు పట్టుకోండి బ్రదర్.
అన్నా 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 ఇటు పట్టుకోండి బ్రదర్.
రమాదేవి, గైనకాలజిస్టు. రెండు వేల పదిహేనులో రమా నర్సింగ్ హోమ్ ప్రారంభించాము. ఎన్నో పేద మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన వైద్య వైద్యం అందించడంలో నా వంతు బాధ్యత నిర్వహించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు రెడ్డి కాలనీలో రమా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతనంగా ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఇక్కడ గైనకాలజీతో పాటు ఇతర వైద్య సే- సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ సేవలను వినియోగించుకోగలరని మనవి.